Welcome to Padmini's Kitchen and Beyond అండి. ఇవాళ కుక్కర్లో రొయ్యలు బెండకాయ పులుసు చేసుకుందాం. అద్దిరిపోద్ది టేస్ట్. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ అలాగే తినాలనిపిస్తుంది. ఒక హాఫ్ కేజీ రొయ్యలండి బాగా వాష్ చేసుకుని ఉప్పు కారం పసుపు రాసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక ఏడెనిమిది కొంచెం ముదురుగా ఉన్న బెండకాయలు, కరివేపాకు, కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, నిమ్మకాయ సైజున్న చింతపండుని క్లీన్ చేసుకుని నీళ్లు పోసుకుని నానపెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడెక్కగానే ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకుందామండి. వీటిని కాస్త వేపుకుందాం. ఇప్పుడు బాగా వేగాయని అనిపించినప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. వేగుతున్నాయి కదా. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకుని అవి వేసుకుందాం, ముక్కలు ముక్కల్లా కాకుండా. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఈ పచ్చి రొయ్యలు మనం నానపెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు వేసుకుని అవి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. వాటిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఫ్రై అయిపోయి అడుగంటుతుంది అని అనిపించినప్పుడు కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పసుపు వేసుకుని శుభ్రంగా నూనెలో వీటన్నిటిని కలిపి వేయించుకుందామండి. ముక్కలకి బాగా ఉప్పు కారం పసుపు పడుతుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ఇందాక కోసి ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుందామండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ రొయ్యల ఆయిల్లోనే అవి కూడా బాగా ఫ్రై అవుతాయి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి పులుసు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ బెండకాయలు వేసుకుందాం. ఇవన్నిటినీ కలిపి అలాగా వేపుకుంటూ ఉందాం అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందామండి. వీటన్నిటిని కాసేపు వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. బెండకాయలు ఏమీ మెత్తబడవు. ఇంకా వేగింది అన్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఏమైనా సాల్ట్ అవసరమైతే యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందాక రెండు టమాటాలు కోసుకున్నాం కూడా, అవి కూడా కలిపి బాగా వేపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కుక్కర్ మూత గ్యాస్ కట్ లేకుండా పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. టమాటాలని కొంచెం మెత్తబడతాయి. ఈ లోపల చింతపండు పులుసు రెడీ చేసేసుకుందాం. చింతపండు అంతా పిసికేసి వాటర్లో పులుసు రెడీ చేసేసుకుందామండి. కుక్కర్ తీ మూత తీసేసరికి చూడండి ఎంత బాగా మగ్గాయో. ఇప్పుడు చింతపండు పులుసు దాంట్లో వేసుకుందామండి.
అంతేకాకుండా ఇంకొక గ్లాస్ వాటర్, ఎందుకంటే మనకి ఎలా పులుసు పలచగా కావాలా చిక్కగా కావాలన్న దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవడం అండి. నేను చేసేదైతే ముగ్గురికి సరిపోతుంది. కొంచెం బెల్లం, చిటికెడు బెల్లం వేసుకుంటే టేస్ట్ అదిరిపోద్దండి. అలా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దీనిలో కొంచెం వెల్లుల్లిపాయలు ఒక నాలుగు దంచుకొని జీలకర్ర దంచి దాంట్లో వేసి కొంచెం ఉడకనిచ్చి కుక్కరు మూత గ్యాస్ కట్తో సహా పెట్టేసుకుందామండి. ఒక నాలుగైదు విజిల్లు వెంట వెంటనే వస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఉంది కదా, లోపల ఉడుకుతూ ఉన్నది కాబట్టి గబగబా అయిపోద్దండి. ఒక్క నాలుగైదు విజిల్లు రాగానే ఆఫ్ చేసేసుకుందాం. కుక్కర్ మూత తీయగానే చూసారా, చిక్కటి బెండకాయ పులుసు అండి. ఏం టేస్ట్ ఉంటుందో మీరు ఒక్కసారి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అదిరిపోద్ది. బెండకాయలతో కూరగాయలతో మనం ఇలా నాన్ వెజ్ని చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. హెల్త్ హెల్త్ మనకు వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మన పూర్వీకులంతా ఇలా చేసుకున్నవే కాబట్టి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఒకసారి ట్రై చేయండి.